మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి ఒక చిన్నపాటి భయం ఉంటుంది, మోషన్కి వెళ్ళేటప్పుడు బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇది ఎవరికి చెప్పుకోలేరు, దీనికి రీజన్ ఏంటో తెలియదు. మనమే ఇంట్లో చిన్నపాటి చిట్కాలు చేసేస్తూ ఉంటాం. సో ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ గా ఉంది, ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలనే విషయాలపై మనకి అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు DR.ARUN గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక గారు.
సార్, యాక్చువల్లీ చాలా కేసెస్ లో చూస్తే మోషన్కి వెళ్ళేటప్పుడు బ్లడ్ అనేది అవ్వడం జరుగుతుంది. సో ఈ బ్లడ్ పడేటప్పుడు చాలా మంది భయపడుతూ ఎవరికి చెప్పుకోరు.
అవునండి.
ఫస్ట్ థింగ్ రీజన్ ఏంటో కూడా వాళ్ళకి తెలియదు, ఏవేవో పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారు. సో ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మోషన్లో బ్లడ్ ఎందుకు పడుతుంది, దాని కారణాలు ఏంటి చెప్తానండి మీకు. సో ఫస్ట్ మనం మోషన్ ఎలా వెళ్ళాలి అంటే ఎందుకు ఇబ్బంది పడతారు అని చెప్తానండి మీకు.
ఓకే
సో నార్మల్గా ఇలా మనకి మోషన్ అనేది వస్తుందండి కిందకి.
okay
so ఇలా వచ్చినప్పుడు ఇది ఎంత మోషన్ అండి.
okay
so ఇది ఇలా కిందకి వచ్చినప్పుడు ఇది దీని లాస్ట్లో మనకి మోషన్కి వెళ్ళే స్పింక్టర్ అనమాట.
okay
మనం నార్మల్లీ మోషన్ వెళ్ళేటప్పుడు ఇది లూజ్ చేస్తేనే బయటకు వస్తుంది అనమాట. కొంతమందికి ఏమవుతుందంటే అండి, ఈ మోషన్ బయటికి రావడానికి ఈ స్పింక్టర్ అనేది నార్మల్గా రిలాక్స్ అవ్వాలండి. స్పింక్టర్ ఇది వెడల్పు అవుతుంది అనమాట.
okay
కింద వెడల్పు అవుతే ఈ మోషన్ అంతా బయటికి వచ్చేసేయాలి.
oh
సో ఏమవుతుందంటే కొంతమందికి మోషన్ వెళ్ళే విధానం ప్రాపర్గా ఉండక ఏమవుతుందంటే ఇది మోషన్ ఈ స్పింక్టర్ అనేది ఇన్స్టెడ్ ఆఫ్ రిలాక్సింగ్ ఇది కాంట్రాక్ట్ అయిపోతుందండి.
oh
కాంట్రాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇది ఇంకా ద్వారం అనేది ఇంకా మూసుకుపోతుంది అనమాట.
yeah
ఇంకా ఇది సన్నగా పోయినప్పుడు ఏమవుతుందంటే ఈ మోషన్ అనేది బయట చాలా కష్టం అవుతుందండి. సో వాళ్ళు they will apply pressures అనమాట. ప్రెజర్ అప్లై చేసి ఉన్న మోషన్ అంతా బయటికి తీయడానికి ట్రై చేస్తుంటారు. సో నార్మల్గా హెల్దీ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ మోషన్ ఇక్కడికి వచ్చినప్పుడు, రెక్టంలోకి వచ్చినప్పుడు ఈ స్పింక్టర్ అనేది పెద్దగా అయిపోవాలి.
yeah
పెద్దగా అవుతే అప్పుడు ఈజీగా బయటకు వస్తుంది.
oh
సో కొంతమందికి ఏమవుతుందంటే ఈ మోషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్స్టెడ్ ఆఫ్ రిలాక్సింగ్ ఇది ఇంకా చిన్న కాంట్రాక్ట్ అయిపోతుందండి. కాంట్రాక్ట్ అయినప్పుడు ఆ ద్వారం అనేది సన్నగా అయిపోయేసరికి మోషన్ అనేది బయటికి రాదండి. So they will take lot of time, half an hour, 1 hour బాత్రూంలో కూర్చుంటారు.
yes
Yeah, because instead of sphincter relaxing, sphincter will contract అనమాట ఇది. సో ఆ మోషన్ బయటికి రాదు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు బాత్రూంలో హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చొని they will try to squeeze all the stools అనమాట.
yeah
so అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కట్స్ అనేవి ఏర్పడుతుంటాయి అనమాట.
oh
సో ఆ స్పింక్టర్ దగ్గర కట్ అనేది ఏర్పడి ఫిషర్ అంటారు దాన్ని, ఆ మజిల్ అంట, ఇది మజిల్ కట్ అయిపోయి మనకి బ్లీడింగ్ అవుతుంది. అదొక దానండి.
yeah
ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ ప్రెషర్ అప్లై చేస్తూ ఉంటే ఈ వెజల్స్ కనిపిస్తున్నాయి కదండి, ఈ వెజల్స్ అనేవి బయటికి they will pop out అనమాట, బయటికి కిందకి జారిపోతుంటాయి.
yeah okay
so మనం ఇట్లా మోషన్ వచ్చినప్పుడు సో ఇది స్పింక్టర్ అనమాట. ఇది బయటికి ఇట్లా రిలాక్స్ అవ్వాలి. చిన్న అయిపోతే ఏమవుతుందంటే మోషన్ రాదు.
sure
సో ఏమవుతుందంటే ఇక్కడ అన్ని వీన్స్ వెజల్స్ కనిపిస్తున్నాయి కదండి ఇవి. సో ఈ వెజల్స్ అనేది సో మనం ఎక్కువ ప్రెషర్ పెడుతూ ఉంటే ఎంత మోషన్ ఉంది కదండి, ఈ మోషన్ బయట రావడానికి మనం ప్రెషర్ పెడుతుంటే ఈ వీన్స్ ప్రెషర్ ఎక్కువై ఇది బయటికి పాప్ అవుట్ అవుతాయి ఇట్లా ఇట్లా బయటకు వస్తాయి అనమాట. దీన్ని పైల్స్ అంటారు.
సో ఈ పైల్స్ నుంచి కూడా ఏమవుతుందంటే ఇది బయటకు వచ్చేస్తాయండి. బయటకు వచ్చి సో అది బ్లీడింగ్ లా వస్తుంటుంది, ఇందు నుంచి బ్లడ్ వస్తుంటుంది అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా హార్డ్ స్టూల్స్ వెళ్ళినప్పుడు మోషన్ గట్టిగా అయినప్పుడు ఏమవుతుందంటే ఈ గట్టిగా అయిన మోషన్ని మనం బయటకు పంపని ట్రై చేస్తుంటాం కాబట్టి ఈ వీన్స్ డ్యామేజ్ అయ్యి మనకు బ్లీడింగ్ వస్తుంది. ఈ పైల్స్ అంటారు దీన్ని, మన కామన్ లాంగ్వేజ్ లో పైల్స్ అంటారు. సో ఇది బ్లడ్. సో ఫస్ట్ ఒకటి ఏంటంటే కట్ అవుతే బ్లడ్ వస్తుంది. ఇంకోటి ఇది ఆల్రెడీ పైల్స్ స్లో స్లోగా డెవలప్ అవుతుంటాయి కాబట్టి కొంచెం పెద్దగా ఉన్నప్పుడు దీనికి కూడా మోషన్ హార్డ్గా ఉన్నప్పుడు ఇది పెద్దగా పైల్స్ ఉంటాయి కాబట్టి అవి ఇంజురీ అయ్యి మనకి బ్లడ్ వస్తుంది.
ఓకే.
సో కొంతమందికి ఏంటంటే ఇక్కడ క్యాన్సర్స్ గడ్డలు కూడా ఉంటాయి కదండి. క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా ఏమవుతుందంటే, క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి మోషన్ ప్రాపర్గా రాదు కాబట్టి they also try to squeeze the stools outside.
Yeah yeah yeah.
So అప్పుడు కూడా పైల్స్ లాగా వస్తాయి ఫస్ట్ ఇనిషియల్లీ.
Okay.
So అందరూ ఏమనుకుంటారు పైల్స్ ఉన్నాయి పైల్స్ ఆపరేషన్ చేస్తారు, కానీ లోపల ఉన్న క్యాన్సర్ చూడరు అనమాట. సో పైల్స్ సర్జరీ చేయించుకున్న ఇది ఊర్లలో చాలా కామన్ గా చాలా చాలా మంది పైల్స్ కానీ ఆపరేషన్ చేసుకుంటారండి, కానీ దాని లోపల ఉన్న క్యాన్సర్ అనేది మిస్ అయిపోతుంటారు అనమాట. సో పైల్స్ ఆపరేషన్ చేసుకునే ముందు కంపల్సరీ ఇది సిగ్మాయిడోస్కోపీ are colonoscopy చేయించుకోవాలండి. సో చాలా మంది ప్రజలు వాళ్ళు పైల్స్ ఉన్నాయి అని లోకల్ డాక్టర్ ఆర్థిక స్తోమత లేక లోకల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పైల్స్ ఆపరేషన్ చేసుకుంటారు, కానీ లోపల అంతా చెక్ చేయించుకోరండి. సో చాలా మంది క్యాన్సర్ లేట్ స్టేజ్లో బయటపడి వస్తారు అనమాట.
Okay. Yes.
So చాలా మంది ప్రజలు అమాయకంగా వాళ్ళకి తెలియక ఇలా మోషన్లో బ్లడ్ వస్తుందని పైల్స్ని ఆపరేషన్ చేసుకుంటారు, కానీ లోపల క్యాన్సర్ ఉందని గుర్తించరు. So చాలా మంది వాళ్ళ ప్రాణాలు లాస్ట్ స్టేజ్లో వచ్చి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి.
Okay.
సో ఇలా ఇప్పుడు మనకి మోషన్లో బ్లడ్ రావడానికి కారణాలు చూసాం కదండి. ఒకటి Cancer, కానీ పైల్స్ అనేది మోస్ట్ కామన్ కాజ్ అండి.
Yeah yeah.
కామన్ గా వచ్చేది పైల్స్ వల్ల వస్తుంటాయి అనమాట.
Okay.
ఓకే, పైల్స్ ఎందుకు వస్తుంది? మోషన్ ఫ్రీ రానందుకు పైల్స్ బయటపడతాయి, ఇట్లా కట్స్ కూడా వస్తుంటాయి. క్యాన్సర్ అనేది చాలా రేర్, ఎక్కువ మందికి ఉంటుంది, చాలా తక్కువ పర్సెంటేజ్ వాళ్ళకి క్యాన్సర్ ఉంటుంది. పాలిప్స్ అంటారు. పాలిప్స్ ఏంటంటే మజిల్ గ్రోత్ కొంచెం ఇల్లు ఉంటుంది, కండలా గ్రోత్ ఉంటుంది మికోజా నుంచి, అది కూడా బ్లీడ్ అయ్యి ఇట్లా బ్లీడింగ్ ప్రకటన వస్తుంటుంది అనమాట అట్లా.
Yeah. Okay.
So దీనికి ట్రీట్మెంట్ ఏముంటుంది అంటే దీనికి ఈ పైల్స్ ని హిమరాయిక్టమ్ అంటారండి.
Yeah.
లేజర్తో చేసుకోవచ్చు, స్టేపుల్లర్ హిమరాయిక్టమ్ అంటారు. సో అలా రకరకాల ట్రీట్మెంట్ ఉంటాయి లేటెస్ట్గా.
Okay.
Fissures కూడా మనం ఫిజరెక్టమీ చేస్తాము, లేజర్తోని ఉంటుంది, నార్మల్ కాటర్తో కూడా చేసుకుంటారు అనమాట.
అంటే చాలా మంది ఏమంటారు అంటే, సో ఇలా బ్లీడ్ అయ్యేటప్పుడు బాడీ హీట్ అయిపోయింది, హీట్ ఎక్కువ చేసింది కాబట్టి మజ్జిగ తీసుకోండి, వాటర్ తీసుకోండి, ఆటోమేటిక్ గా కంట్రోల్ అవుతుంది అంటారు. సో ఎంతవరకు true?
దానికి దీనికి సంబంధం ఏం లేదండి. మనం తినే ఆహారంలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటే, మనం తినే ఆహారంలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటే సో అప్పుడు మోషన్ అనేది గట్టిగా అవుతుందండి.
Yes.
So actually మనకి మనం 3 to 4 liters water తీసుకుని ఎక్కువ ఫైబర్ కంటెంట్ తీసుకున్నాం అనుకోండి, మనకి స్టూల్ సాఫ్ట్ అవుతుంది. సో అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట.
Yeah.
మనకి చిన్న పేగులోనే కొంచెం వాటర్ అబ్జర్వ్ అవుతుంది, పెద్ద పేగులోకి వచ్చాక almost maximum amount of water will get absorbed అనమాట.
Yeah.
మనం వాటర్ కంటెంట్ తక్కువ తీసుకున్నాం అనుకోండి, మొత్తం స్టూల్ మొత్తం రాయిలాగా అయిపోతుంది. అదే వాటర్ ఎక్కువ తీసుకుంటే స్టూల్స్ అనేది సాఫ్ట్గా మెయింటైన్ అవుతుంది కాబట్టి ఈజీ టు పాస్ అనమాట.
Yeah. Yeah,
So they will easily glide అనమాట. అదే వాటర్ తక్కువ తక్కువ తీసుకుంటే stools will become stone like, so very difficult to pass out అనమాట.
okay.
So అట్లా. సో మనం ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ వాటర్ తాగాలి, ఎక్కువ గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ అవి తీసుకోవాలి.
So
దాంతోపాటు కొంతమందికి హార్మోన్స్ కూడా హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా మోషన్ అనేది పేగుల కదలిక స్లో ఉంటుంది థైరాయిడ్ హార్మోన్స్ తక్కువ ఉన్న వాళ్ళకి. సో మనం కొన్ని టెస్ట్ చేసుకోవాలండి. టెస్ట్ చేసుకొని దాన్ని బట్టి చూసుకోవాలి. ఇంకోటి ఐబిఎస్ సిమ్టమ్, ఐబిఎస్ అంటే, ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు. చాలా మందికి ఫీమేల్స్ లో యంగ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ యాంగ్జైటీ ఉందనుకోండి, స్ట్రెస్ are anxiety ఉంటే ఏమవుతుందంటే మన బ్రెయిన్ నుంచి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, న్యూరో హార్మోన్స్. సో ఆ ఇంటెస్టైన్ మొటిలిటీ తగ్గిస్తుంది. సో పేగుల కదలిక కూడా తగ్గిపోద్ది అనమాట. పొట్టోబ్బరము, వాళ్ళకి మోషన్ రాకపోవడం, కడుపు నొప్పి రావడం అవుతుంటుంది. ఆ స్ట్రెస్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో సో వాళ్ళకి కూడా ఈ పేగుల కదలిక నార్మల్ అవుతుంది. కొన్ని మెడిసిన్స్ వాడితే కూడా నార్మల్ అయిపోతుంది. సో స్ట్రెస్ కూడా one of the reason for constipation. So మీ ఆఫీస్లో ఏమైనా స్ట్రెస్ ఉన్నా కానీ, చాలా ఎగ్జామ్స్ ఏమైనా స్ట్రెస్ ఉన్నా కానీ, మనకి కడుపులో నొప్పి రావడము, మనం ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడము, ఏదంటే ఆ ఫుడ్ తినేస్తాం టైం లేక స్ట్రెస్ వల్ల ప్రాపర్గా కేర్ తీసుకోము. సో అన్ని అగ్రివేట్ అయిపోయి అప్పుడు constipation వస్తుంది అనమాట. It is called irritable bowel syndrome.
Okay, అంటే మోషన్ రిలీజ్ చేసేటప్పుడు చాలా మంది ఏంటంటే కొంచెం మోషన్ రిలీజ్ చేస్తారు, తర్వాత కొంచెం మళ్ళీ గ్యాస్ రిలీజ్ చేస్తూ మళ్ళీ మోషన్ రిలీజ్ చేస్తూ, ఈ ప్యాటర్న్ ఆఫ్ పీపుల్ కూడా కొంతమంది ఉంటారు. సో ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఇలా జరుగుతుంది అంటారు?
నార్మల్గా మనకి మోషన్ వెళ్ళే పద్ధతి ఉండాలండి కొంచెం. అది western toilet is the better అంటారండి. అంటే నార్మల్ ఇండియన్ టాయిలెట్ బెటర్ అనేవాళ్ళు ఇప్పుడు అందరు వెస్టర్న్ వచ్చేసాయి కాబట్టి వెస్టర్న్ టాయిలెట్లో కింద కాళ్ళ కింద కొంచెం చైర్ లాంటి పెట్టుకోవాలండి.
ఓ
సో మన థై should flex అనమాట. కొంచెం ఫ్లెక్స్ అయ్యే పొజిషన్లో ఉంటే మనకి ఈజీగా రిలాక్స్ అవుతుంది అనమాట. స్పింక్టర్స్ అనేది అన్ని రిలాక్స్ అవుతాయి కాబట్టి ఈజీగా మోషన్ అనేది వచ్చేస్తుంది. సో అలా. సో మీరు అన్నది గ్యాస్, మోషన్ పాస్ చేసి మళ్ళీ గ్యాస్ అంటే ఎక్కువ గ్యాస్ ఫిల్అప్ అయిన వాళ్ళకి, free proper motion daily motion వెళ్ళే వాళ్ళకి అట్లా ఏమి ఉండదండి. constipation వాళ్ళకి కొంచెం మోషన్ నుంచి తర్వాత గ్యాస్ రావడము, మళ్ళీ మోషన్ రావడం అలా అవుతుంటుంది అనమాట. అట్లా అట్లా
ఓకే, రైట్. ఇలాంటి టైంలో నార్మల్ గా మంచి ప్రాపర్ ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది.
ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి కంపల్సరీ. మనం కొంచెం కర్డ్ తినాలి, గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ ఉండాలి. మనం రైస్ తక్కువ, కర్రీస్ ఎక్కువ తినాలండి. సో మనం బయట కామన్గా అందరు తినే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ తిన్నారనుకోండి, అందులో అసలు ఏం ఫైబర్ ఉండదు, జీరో ఫైబర్. సో అలాంటి వాళ్ళకి మోషన్ ప్రాబ్లం ఉంటుంది అనమాట ఎక్కువ. సో మనం వాటర్ తీసుకోవాలి, గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకుంటే మనకి మోషన్ ఫ్రీగా వస్తుందండి.
Okay, right. Thank you so much sir.
Thank you, thank you very much అండి. Thank you very much.